మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది మిల్క్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ అండి. సో ఈ ఫ్లైఓవర్ పక్కనే మనకి గ్రూప్ హౌస్ అయితే ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్ పక్కనే వస్తుందండి ఇది. సో ఇంటి ముందు రోడ్ అయితే ఫోర్టీన్ ఫీట్ రోడ్డు అయితే మీకు కార్ అయితే వచ్చేస్తుంది లోపలికి. లోపల మనకి కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంది కాబట్టి మనకు కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది కబేళా సెంటర్కి దగ్గరగా వస్తుందండి. సో సితారా సెంటర్ దగ్గర నుంచి సుమారుగా అర కిలోమీటర్ దూరంలో కబేళా సెంటర్ అయితే వస్తుందండి. అంటే మనం వైఎస్ఆర్ కాలనీకి వెళ్ళే రోడ్డు అనమాట ఇది. పాల ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ అంటారు. సో చిట్నగర్ నుంచి కాదు, మీరు ఇటు సితారా రింగ్ నుంచి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ భవానీపురంలో ఉండే వాళ్ళకైతే ఈ కబేళా సెంటర్ ఐడియా ఉంటుందన్నమాట. ఈ కబేళా సెంటర్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు, సెకండ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ వస్తుందండి. లోపల కూడా వీడియో అవైలబుల్గా ఉంది, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేట్ వస్తుందండి. చుట్టూ కూడా సేఫ్టీగా గ్రిల్స్ కూడా ఇచ్చారు. సో ఎంట్రన్స్ ఇక్కడ మనకి ఫ్లాట్ ఇది సింహద్వారం, టేకువుడ్ సింహద్వారం ఇచ్చారు. లోపల సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. సో మనకి బాల్కనీ కూడా వస్తుంది కాబట్టి రోడ్ ఫేసింగ్ వెంటిలేషన్ పరంగా చాలా చాలా బాగుంటుందన్నమాట. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. సో ఎలివేషన్ పరంగా చాలా బాగుందండి. బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా మనకి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఫ్లాట్ అనేది. దీనికి అన్డివైడెడ్ షేర్గా ఇరవై ఐదు పాయింట్ తొంభై ఆరు గజాలు అంటే ఇరవై ఆరు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. సీలింగ్ వర్క్ కూడా బాగుంది. కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. సో మనకి ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. సో చాలా బాగుందండి ఫ్లాట్ అయితే, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. వెస్టర్న్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. లోపల డోర్స్ అనేవి బాత్రూమ్స్కి యూపీవీసీ డోర్స్ అయితే ఇచ్చారు. బెడ్రూమ్స్కి లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. మార్బుల్ ఫ్లోరింగ్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా ఇచ్చారు. ఇందులో కూడా కబోర్డ్స్ వర్క్ చేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. వెంటిలేషన్ కోసం విండో ఉంది. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు ఏమైనా ఉంటే చేయించుకోవాల్సి వస్తుందండి. మేజర్ వర్క్లు అంటే ఏమీ లేవు. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక మనకి సెవెన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుంది. కామన్ ఏరియా హండ్రెడ్ వస్తుంది. సో మనకి కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇది కిచెన్ స్పేస్ అనమాట. ఇందులో కూడా మనకు అటక్ కూడా ఉంది. ఇక్కడ దీనికి కూడా కబోర్డ్స్ వర్క్ అయితే చేస్తుందన్నమాట. సుమారుగా ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి ఒక ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చండి. వంటగదిలోనే పూజా మందిరం పాయింట్ కూడా ఇచ్చారు. రెండు వైపులా కూడా బాల్కనీ ఉంది కాబట్టి వెంటిలేషన్ పరంగా చాలా చాలా బాగుంటుంది. వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బేసిక్ ఆర్పీ ప్రైస్గా ఇరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇరవై లక్షల రూపాయల నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఆక్షన్లో అది రేట్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అది ఇరవై ఒకటి కావచ్చు, ఇరవై రెండు కావచ్చు, ఇరవై మూడు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో పంచాయతీ పరిధిలోకి వస్తుందన్నమాట. గొల్లపూడి పంచాయతీ పరిధిలోకి వస్తుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక ప్రాపర్టీ వాల్యూ ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీరు రెడీ చేసుకుంటే రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది లోన్ వస్తుంది. మీకు లోన్ కావాలంటే మేము చేస్తాం. నచ్చితే తప్పకుండా.